Natukodi kura వండుకునే విధానం. ఫస్ట్ పొయ్యి వెలిగించుకొని డాక పెట్టుకోవాలి. డాక పెట్టి అందులో నూనె పోయాలి. నూనె పోసి నూనె కాగినాక జీలకర్ర, మిరపకాయలు వేసుకోవాలి. అవి మరుగుతుంటే మళ్ళీ చికెన్ పడేసుకోవాలి. చికెన్ పడేసి మంచిగా మగ్గిన దాకా కలపాలి. కలిపి మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాలు అట్లా ఆగాలి. ఆ కూర మగ్గుతుంటుంది. మగ్గినాక మూత తీసి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టాలి.
నాటు
పెట్టినాక కొద్దిగా కూర మగ్గుతుంటుంది. ఇక ఇవతల అవతల ఏముందంటే ఇప్పుడు మా పిల్లలకు ఈ చికెను వేరే కొనుక్కొచ్చుకొని తిన్నదైతే అది రుచి ఉండదు, పసి ఉండదు, అది ఒంటికి మంచిది కాదు. ఇట్లా కట్టెల పొయ్యి మీద వండుకుంటే natukodi kura ఒంటికి మంచిది. ఇప్పుడు కూర మగ్గింది, మూత తీసి కలుపుకుంటున్నాము. కలుపుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఫస్ట్ ఎందుకు వేయలేదంటే ఆ ఉల్లిగడ్డ ఫస్ట్ వేస్తే మాడిపోద్ది. కూరతో పాటు ఇప్పుడు మంచిగా ఉడుకుద్ది, మస్తు రుచి ఉంటుంది. మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాం. కూర బాగా మగ్గింది. ఇప్పుడు కలుపుకున్నాం కదా, పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు దంచుకున్నది ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. కలుపుకొని ఆ కూరకు తగినంత కారం వేసుకుందాం, సరిపోను. ఆ కూరకు సరిపోను ఎసరు పోసుకుందాం. ఎందుకంటే ఈ natukodi kura బాగా ఉడకాలి కాబట్టి ఆ కూరకు సరిపోను ఎసరు పోసుకుంటే మంచిగా గ్రేవీ వస్తుంది, రుచి ఉంటుంది.
కూర చేస్తే తింటావా? తిననా? తింటాను. ఫస్ట్ ఏమో తిన్నా.
కొంచెంసేపు ఉంచాడు.
కూర ఉడికింది, masala వేసుకుందాం. కూర మంచిగా ఉడికింది, పై కలుపుకుందాం.
చూపి అది.
ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
సరే.
ఎంతో టేస్ట్గా ఉన్న natukodi kura రెడీ. మా మనవాడు దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నాడు, చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రయత్నించండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వంటకాలతో మీ ముందుంటా. ఇట్లు మీ జానకి.